జై శ్రీమన్నారాయణ. పరత్వాది పంచకము. ఇహము పరములలో జరిగెడి విషయముల గురించి వివరణ. శ్లోకం. ఉద్యద్భానుసహస్రభాస్వర పరవ్యోమాస్పదం నిర్మలం జ్ఞానానందఘనస్వరూపమమలం జ్ఞానాది విషాడ్గుణై జోష్టం సూరిజనాధీనం ధృతరథాంగబ్జాదిభూషోజ్వలం శ్రీభూసేవ్యమనంతభోగి నిలయం శ్రీవాసుదేవం భజే. పరమ పదంలో ఒకసారిగా ఉదయించి ప్రకాశించు వేయి మంది సూర్యుల కాంతిని పోలిన పరమాకారము నీ నివాస స్థానము. దోష గంధమైన అంటని జ్ఞాన ఆనందములే స్వరూపముగా ధరించి ఉన్నవాడవు, దుర్గుణములకు దూరుడవు, జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సుల వంటి సమస్త కళ్యాణ గుణములతో విరాజిల్లెడివాడవు, నిత్యసూరి గోష్ఠి యొక్క సకల ప్రవృత్తుల స్వాధీనమందుండ వాడవు అనే ఆభరణములతో పాటు అనేక అసాధారణ భరణములగు శంకు చక్రములలో ప్రకాశించువాడవు, శ్రీదేవి భూదేవితో సేవించగా బడ్డవాడవు, ఎన్ని సేవలు చేసినా తృప్తి నందని అనంతుడను ఆదిశేషుని యందు చేరి ఎండువాడను. ఓ పరవాసుదేవా, అట్టి నిన్నెల్లప్పుడూ సేవింతును. జై శ్రీమన్నారాయణ. ఈ శ్లోకములు పది కలవు. వాటిలో ఇహంలో సుఖాన్ని, పరంలో పరంధామాన్ని చేర్చే విషయములున్నవి. అందరూ ఆలకించి విని తరించగలరు. ఆమోదే భువనే ప్రామోద ఉత్త సమ్మోదేవ సంకర్షణం ప్రద్యుమ్నంచ తదా నిరుద్ధమపి తాన్ సంహార సృష్టిస్థితి కూర్మాణాన్మతి ముఖ్య షడ్గుణవరైర్యుక్తాం త్రియుగాత్మకై వ్యూహాధిష్ఠిత వాసుదేవమభితం క్షీరాబ్దినాథం భజే. అర్థం: వ్యూహములలో ఈ లీలా విభూతిలో విరజానది కివలగా నాలుగు వ్యూహములు నేర్పరచుకొని జగద్రచన చేయుచున్న అవతార మూలకు మూలకందమా, రైతు పంట పండిన పిదప ఎత్తైన మంచె నేర్పరచుకొని కాపలా ఉన్నట్లే నీవు క్షీరసాగరమున నీ స్థానముల నేర్పరచుకొని ఈ విశ్వరక్షణ చేయుచున్నావు. అందు ఆమోదమనెడి స్థానమున అనిరుద్ధుడనెడి దివ్య నామముతో జ్ఞాన శక్తులనెడి రెండు దివ్య గుణములను ప్రధానముగా స్వీకరించి సర్వజీవులను సృజించి కార్యమును చేపట్టినావు. ప్రమోదమను మరొక స్థానమున ప్రద్యుమ్నుడనే దివ్య నామముతో బల ఐశ్వర్యములనెడి రెండు దివ్య గుణములను ప్రాధాన్యేన స్వీకరించి విశ్వరక్షణ చేయుచున్నావు. సమ్మోదమను ఇంకొక స్థానమున సంకర్షణుడను మూడవ వ్యూహ స్వరూపుడవై వీర్య తేజములనెడి మరో రెండు దివ్య గుణములు ప్రధానముగా కలిగి ఉండి సర్వ జగత్తులకు విశ్రాంతినిస్తూ లయ కార్యమును చేయుచున్నావు. ఈ మూడు వ్యూహములకు మూలమైన నాలుగవ వ్యూహ స్వరూపునిగా శ్రీ వాసుదేవునిగా నీ ఉండి పాల్కడలిలో వేంచేసియున్నావు. అట్టి ఉపకారకుడవగు నీకు మ్రొక్కుచున్నాను. వేదాన్వేషణ మందరాద్రిభరణ క్షోద్ధారణ ప్రశ్రీత ప్రహ్లాదావన భూమి వీక్షణ జగద్విక్రాంతయోత్క్రియా దుష్టక్షత్ర నివర్షణం దశముఖాద్యున్మూలనకర్షణం కాళిన్యా అతిపాప కంస నిధనం యత్క్రీడితం నమః. అర్థం: అవతారములలో వేదములను అపహరించిన సోమకాసుని సంహరించి వేదములను తిరిగి చతుర్ముఖునికిచ్చిన వాడు నాడు నీవు మత్స్యావతారం ఎత్తితివి. భగవద్రక్షకుడిగా దేవతల కొరకై అమృతమివ్వదలచి నిన్ను వీడిన శ్రీదేవిని తిరిగి పొందదలచి పాలసముద్రమును చిలికించి ఆ వ్యాపారము సక్రమముగా పూర్తి చేయలేని దేవాసురులకు సహాయమనర్చుటకై కూర్మావతారమెత్తి మందర పర్వతమును వేలాది సంవత్సరములు నీవు వీపుపై మోసితివి. ఉపకారక, హిరణ్యాక్షుని విపరీత విజ్ఞానము వలన జలముల పాలైన భూమిని ఉద్ధరించుటకై బురదకు జంకని ఆది వరాహమైతివి. నిన్నే నమ్మిన ప్రహ్లాద బాలుని సంరక్షింప హిరణ్యకశిపుని చీల్చిన నృసింహవైతివి. దేవతల రాజ్యమును కండకావరముతో ఆక్రమించిన ధార్మికుడగు బలి వద్ద చివరకు యాచన చేయుటకు కూడా జంకని మూడడుగుల పొట్టి బ్రాహ్మణుడు వైతివి. అడిగిన వరమివ్వగనే ఆనందంతో ఉబ్బిపోయి ముల్లోకములు చాలన్నంతగా పెరికి కొలచిన త్రివ త్రివిక్రముడవైతివి. ఏమి ఆశ్చర్యముగా అద్భుతముగా ఈ చేష్టలను చేసితివో కదా! ఇంతవరకు ఇంద్రజాలముల వంటివి ఇక మానవావతారములను ఆరంభించి ఆరంభముననే భూమిపై నుండి దుష్టులను పాలకులనందరూ తెగనరికి రక్తములొడ్డు గండ్రగొడ్డలి భుజాన్న దాల్చిన భయంకర పరశురాముడ వైతివే. నీ సుఖము నోర్వజాలక సీతమ్మ నపహరించిన వరబల మదాన్వితుడగు దశముఖుని రావణుని పెరకి పారవేయుటకై అడవుల నడిచిన శ్రీరామచంద్రునివై నావు. నీ ప్రేమను పొందిన దూడలను దూడలకు హాని కలుగునట్లు కాళిందీ నదిలో విషమును కలిపిన కాళీయుని ఆ నది నుండి బయటకు లాగి అతని తలపై నాట్యమాడిన శ్రీకృష్ణుని వైతివి. కాళింది
యో దేవాది చతుర్విధేషు జనీషు బ్రహ్మాండ కోశాంతరే సంభక్తేషు చరాచరేషు చ విశాన్ అస్తే సదాంతర్బహిః. విష్ణుస్తం నిఖిలేష్వణుష్వణుతం భూయాసు భూయాస్తరం స్వాంగుష్ట ప్రమితం చ యోగి హృదయే స్వాసీనమీశం భజే.
అర్థం: సర్వజీవులలో బ్రహ్మ, రుద్ర, ఇంద్రాది దేవజాతి, మనుష్యజాతి, జంతు, పశు, పక్షి, క్రిమి, కీటకాది, తిర్యగ్జాతి, తరుగుల్మ, లతాది, స్థావరజాతి మొదలగు పుట్టెడు స్వభావము గల వాటన్నింటి యందు వ్యాపించి నీవున్నావట. బ్రహ్మాండములన్నింటి యందు కూడా వ్యాపించి ఉన్నావట. చేతనములన్నీ అచేతనములని వీటన్నింటినీ రెండుగా విభజించి ఒక వస్తువును కూడా వదలక అన్నింటి యందు వ్యాపించి నీవున్నావు. కనుకనే నిన్ను విష్ణు వంటారట. అణువణువు జీవులలో కూడా అణువై నీవున్నావట. అత్యంత పెద్దవగు విభూ పదార్థముల కంటే పెద్దగా వ్యాపించి ఉన్నావట. కర్మయోగులగు జ్ఞానులకు వారి హృదయములందే అంగుష్ట మాత్రుడవై ఉండి దర్శనమిత్తువట. అట్లు అన్నింటా అందరిలోనూ వ్యాపించి ఉండుట ఈ సమస్త వస్తు జాతమును శాసించుచు నడుపుటకే కదా. అట్టి అంతర్యామి నిన్ను భ భజించుచున్నా. జై శ్రీమన్నారాయణ.
శ్లోకం. శ్రీరంగస్థల వెంకటాద్రి కరిగిర్యాదౌ శతేష్టోత్తరే స్థానే గ్రామ నికేతనేషు చ సదా సాన్నిధ్యమాసేదుషే అర్చారూపిణ మార్చకాభిమతీత స్వకూర్వతే విగ్రహం పూజాం చాఖిల వాంఛితాన్ వితరతే శ్రీశాయ తస్మై నమః. అర్థం: ఆలయాలలో శ్రీరంగంలో రంగనాథుడవై, కాంచీపురమున వరదుడవైతివి. భక్తానుగ్రహమునకై అల్వార్లు గానము చేసిన నూట ఎనిమిది దివ్య క్షేత్రములలోనూ నీవు వెలసి ఉన్నావు. గ్రామములలో, ఇండ్లల్లో ఎక్కడ భక్తులు కోరితే అక్కడ అక్కడ ఏ రూపమును కోరితే ఆ రూపమును దాల్చి, ఏ పేరు పెడితే ఆ పేరుతో పిలువబడుతూ వారిచ్చిన ద్రవ్యముతోటే దివ్య మంగళ విగ్రహమును తయారు చేసుకొని సర్వ జగన్నియంతవై యుండి కూడా ఏమీ చేతకాని వాని వలె పూర్ణుడవై యుండి కూడా దీనుని వలె నిన్నారాధించు కోరిన వారికి లొంగిపోయి నీవీనాడు దర్శనమిస్తున్నావు. నీపై ద్వేషము పోయి నిన్ను ఆరాధించు యోగ్యత కల్పిస్తున్నావు. కోరిన కోరికలన్నింటినీ తీరుస్తున్నావు. ఎంత సులభుడవో గదా లక్ష్మీనాథా. ఇది మా లక్ష్మీదేవి పురుషాకార ఫలమే తండ్రి. శ్రీశ మా ఇలవేలుపా, నిన్నునే మ్రొక్కేదా. ప్రాతర్విష్ణో పరత్వాది పంచక స్తుతిమత్తమాం పఠాన్ ప్రాప్నోతి భగవద్భక్తి వరద నిర్మితాం. అర్థం: ప్రతి దినము ఉదయాన శ్రీ వరద గురువులు అనుగ్రహించిన శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమును తెలుపు పరత్వాది పంచకమును ఈ ఉత్తమమైన స్తోత్రమును ఎవరు సంధింతురో, శ్రవణము గావించుదురో వారికి నిష్కల్మషమైన భక్తి సిద్ధించును. శ్రీశుని యందు అవిచ్ఛిన్న ప్రేమ లభించును. ఏదో ఒకనాటికి దేహం పండువలే రాలిపోక తప్పదు. ముసలితనమున సుఖించుటకై వయసున్నప్పుడే ధనమును దాచుకొను బుద్ధిమంతుని వలె శరీరము రాలిపోయిన పిదప లోపల జీవుడు సుఖించాలంటే కొంత దాచుకోవాలి. ఏమది? ఆనాడు తను పయనించడి మార్గమున తలచుట, ఆ తలంపు దృఢముగా ఉదయము రాత్రి సాగించ కలిగినచో చివరి సమయంలో ఈ మనుష్యులకు మరి దుఃఖములుండని శాశ్వత సుఖస్థానము లభించును.
అది ఇట్లు. శ్లోకం. సత్సంగాద్భవ నిస్పృహో గురుముఖా శ్రీశం ప్రపద్యాత్మవాన్ ప్రారబ్ధం పరిభూజ్య కర్మ సకలం ప్రాక్షీణ కర్మాంతరః.
న్యాసాదేవ నిరంకుశేశ్వర దయా నిర్లూన మాయాన్వయ హర్దానుగ్రహలబ్ధమధ్యధమని ద్వారాబ్దుహర్నిర్గతః. తాత్పర్యము అర్థం: మొదట సత్పురుషుల సహవాసమేర్పడవలెను. వారి సదుపదేశములు సదాచారములను గమనించి ఆచరించుట. రెండవది, దాని వలన ఏర్పడు విషయముల యందు ఆశ తగ్గి ఉదాసీనత అలవడును. ఆ సత్పురుషులే అప్పుడు సదాచార శీలుడగు ఒక గురుని వద్దకు మార్గము చూపుదురు. మానసిక నిలకడ ఏర్పడినందున ఆ గురువు నుండి విశ్వరహస్యమును తెలుసుకొనవలెనను కోరిక చిగుర్చగా శిష్యుల అంగీకారమే అవకాశముగా స్వీకరించు సదాచార్యులు శ్రీ శ్రీయపతులే జగత్కారణభూతిని తెలుపు అష్టాక్షరి మంత్ర బ్రహ్మమును ఉపదేశింతురు. దానివల్ల జీవులు ప్రకృతి పరమాత్మల తత్వములు దర్శనమిచ్చును. ఉపదేశం పొందిన శిష్యునకు తన స్వరూపమునందు పూర్తి అవగాహన ఏర్పడిన ఆత్మవాన్ అగును. ఇంతవరకు ప్రకృతిలో శరీరములు మార్చుకొనుచు త్రిప్పుచు బాధించుచున్న ప్రారబ్ధ కర్మ జీవులు ప్రకృతి పరమాత్మల తత్వములు దర్శనమిచ్చును. ఉపదేశం పొందిన శిష్యునకు తన స్వరూపమునందు పూర్తి అవగాహన ఏర్పడిన ఆత్మవాన్ అగును. ఇంతవరకు ప్రకృతిలో శరీరములు మార్చుకొనుచు త్రిప్పుచు బాధించుచున్న ప్రారబ్ధ కర్మ అంతయు ఆ మంత్రార్థ జ్ఞానము వలనే పూర్తిగా తొలగును. ఇక మిగిలిన ప్రాచీన ఆగామి అనబడు కర్మరాశి అంతయు ఇతని కంటక దూరముగా తొలగి నిలచును. భక్తి తీవ్రత చేత చేసిన ప్రపత్తి ప్రభావము చేత ప్రధానముగా నిరంకుశ స్వతంత్రుడగు శ్రీమన్నారాయణుని పరిపూర్ణ కటాక్షముచే ప్రకృతి బంధము తెగిపోవును. వెంటనే హృదయ గృహలోని అంతర్యామిగానున్న స్వామి దీపము వెలిగించి దారి చూపునట్లు ముందుండి ఈ జీవుని దేహము నుండి పైకి నడుపును. సుషుమ్న అను పేరుగల హృదయం యొక్క పై భాగపు నాడీ ద్వారము తెరవబడుతుంది. అందుండి బయలుదేరి బ్రహ్మరంధ్రమును ఛేదించుకొనుచు పయనమారంభించు నీ జీవుడు ఇతడిప్పుడు ప్రకృతి బంధము నుండి విడువబడిన వాడు కనుక ఇతనిని ముక్తుడు అందురు. ముక్తోర్చిర్ధీన పూర్వపక్ష షడుదజ్ మాసాబ్దవాతాంశుమత్ గ్లౌర్విద్యుద్వరుణేంద్ర ధాతృమహితః సీమాంత సింధ్వాప్లూతః శ్రీవైకుంఠముప్యేత్య నిత్యమజడం తస్మిన్ పరబ్రహ్మణః సాయుజ్యం సమవాప్య నందతి నమః తేనైవ ధన్యః పుమాన్. అర్థం: ఈ ముక్తుడు ఆర్చి అను పేరుగల కాంతి భాగమును దిన పరిణామము కలిగించు లోకమును శుక్లపక్షము, ఉత్తరాయణము, సంవత్సరము, వాయు, సూర్య, చంద్ర, విద్యుత్, వరుణ, ఇంద్ర మరియు బ్రహ్మలోకము అను ఈ పన్నెండు లోకములను క్రమముగా దాటుచు ఈ ప్రకృతి మండలము యొక్క చివరకు చేరును. ఆయా లోకములోని వారంతా ఈ ముక్త జీవునకు, ఇతనిని గొనిపోవు పరమాత్మకు స్వాగతము చెప్పుచుందురు. తమ లోకములు దాటుచున్నప్పుడు తిరిగి వీడ్కోలు చెప్పుదురు. ఆ పై లోకములోని వారు తిరిగి స్వాగతము చెప్పుదురు. అట్లే జీవుని పయనము చాలా అద్భుతముగా జరుగును. అచట విరజానది జలమున అవగాహన స్నానం ఆచరించును. ప్రకృతిలో తిరిగినంత కాలము ఈ జీవుని పట్టి ఉన్న సూక్ష్మ శరీరము అచ్చట ఇతనిని విడిచివేయును. ఈ జీవుడు విరజను దాటి పరమపదమున ప్రవేశించును. ఆ పరమపదము ఈ లోకము వలె జడము కాదు, సదా ప్రకాశించుచుండు. ఆ జడము ఈ లోకము వలె నశించదు, శాశ్వతము. ఈ లోకమున నిర్వాహకుడైయుండు పరం బ్రహ్మతత్వముగు శ్రీమన్నారాయణునితో సమానమగు రూపము మొదలగు దివ్య గుణములను పొంద ఆనందముతో అతని సేవ చేయుచు ఈ జీవుడు ధన్యుడగును. జై శ్రీమన్నారాయణ.